అస్సలాము అలైకుం. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాను. నేనైతే కొత్తగా థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే సేల్స్ అయితే చేస్తున్నానండి. మీరు ఎవరికన్నా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి, లేదా మేకింగ్ చేసుకోవాలనుకుంటే వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మీరే మీ చేతులారా మేకింగ్ చేసుకోండి. మ్యాచింగ్ కలరు, నచ్చిన డిజైను మీరే చేసుకోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్న బ్యాంగిల్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్త వారైనా సరే చాలా ఈజీగా చేసుకుంటారండి. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ నేను మట్టి గాజులు తీసుకున్నానండి. రెండు గాజులు తీసుకొని ఒక గాజుకు గమ్ అయితే చుట్టూ అప్లై చేసేసి ఆ గాజు పైన ఇంకొక గాజు అయితే పెట్టేశాను. అలా పెట్టేసి కాసేపు మనం పక్కన పెట్టేసామంటే ఇంకా అది ఆరిపోతుంది. ఇంకా మనకు గాజు అనేది జాయింట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనకు థ్రెడ్ అనేది చుట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆరెంజ్ కలరు చేస్తున్నాను అనమాట. అందుకోసం ఆరెంజ్ కలరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నానండి. ఆ తర్వాత మీ దగ్గర ఎగ్జామ్ అట్ట ఉంటుంది కదా పిల్లల దగ్గర, ఆ అట్ట అయినా తీసుకొని మీరు చుట్టుకోండి. నేను ఇక్కడ ఎల్ స్కేల్, నా దగ్గర ఎల్ స్కేల్ ఉంది కదా, ఇంకా కటింగ్ చేసే స్కేలు, ఆ స్కేల్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలా ముప్పై సార్లు చుట్టుకుంటున్నానండి. మనకు ఇది టూ కట్ బ్యాంగిల్ అనమాట. టూ కట్ బ్యాంగిల్కు మనము ముప్పై సార్లు చుట్టుకున్నామంటే సరిపోతుంది. చాలామంది ఇరవై ఐదు చుట్టులు సరిపోతుంది అంటారు, కానీ నేను ఇక్కడ ముప్పై సార్లు అయితే చుట్టుకుంటున్నానండి. ఇలా లెక్క పెట్టుకుంటూ చుట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే లెక్క పెడుతున్నానో ఆ విధంగా లెక్క పెడుతూ చుట్టుకోవాలండి. ముప్పై సార్లు వచ్చిన తర్వాత మనము కట్ చేసుకోవాలన్నమాట. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక్కడికి ముప్పై చుట్లు అయితే చుట్టానండి. ఇంకా మనము ఇక్కడ కటింగ్ చేసుకోవాలన్నమాట. కత్తెర లేదండి, అందుకని మా పాపకు అడిగింటే ఇచ్చింది. ఇంకా కట్ చేసుకుని ఈ కత్తెర కన్నా మనకు చిన్నగా కట్ అది కట్టర్ వస్తుంది కదా, అదైతే చాలా ఈజీగా వస్తుందండి. ఇంకా అది తెచ్చుకోవాలన్నమాట. నేను లేదండి నా దగ్గర, తెచ్చాను చాలాసార్లు. మా పిల్లలు ఎక్కడంటే అక్కడ వేసేస్తారు. ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని టైట్గా పట్టుకొని మనము ఇక్కడ కట్ చేయాలన్నమాట ఒక దగ్గర. నేనైతే ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానో అక్కడే కట్ చేస్తున్నా చూడండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అన్నీ సమానంగా పట్టుకోండి, లేదంటే అవి విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా కట్ చేసుకొని సమానంగా పట్టుకొని ఇక్కడ గమ్ అయితే అప్లై చేసేయాలి.
ఈ విధంగా
ఈ విధంగా గమ్ అప్లై చేసేసి కాసేపు పక్కన పెట్టేయండి, డ్రై అయిపోతుంది అన్నమాట. ఇంకా మనకు అవి పోగులు అనేవి ఈడిపోవు. ఈ విధంగా పక్కన పెట్టేసి ఒకసారికి సరిపోదండి, మనము ఇంకొకసారి చుట్టి పెట్టుకోవాలి. అలా నేను చుట్టి పెట్టేశానండి. ఇప్పుడు చూడండి, గాజుకు మనము గమ్ అయితే అప్లై చేయాలి. ఇక్కడ గాజుకు గమ్ము అప్లై చేసేసి ఈ థ్రెడ్ అనేది మొత్తం పెట్టేయకుండా ఒక గాజుకు పెట్టేయాలన్నమాట. చూపిస్తాను చూడండి మీ దగ్గర నుంచి. ఇలా ఒక గాజు మీదకి పెట్టేయాలి. మొత్తం రెండు గాజులు కలిపి పెట్టుకోకుండా ఒక గాజుకు పెట్టేసి కాసేపు పక్కన పెట్టేయండి. అది ఆరిపోయిన తర్వాత మనము ఈ థ్రెడ్ అనేది మనం గట్టిగా లాగుతూ చుట్టాలండి. అలా లాగేటప్పుడు ఊడిపోకుండా, అది డ్రై అయింది అనుకోండి, మనం ఎంత గట్టిగా లాగినా ఊడిపోదన్నమాట. ఆ డ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము గాజుకు చుట్టుకుంటూ రావాలి. చూడండి ఈ విధంగా మనము థ్రెడ్ పైన థ్రెడ్ రాకోకుండా చుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. మొత్తం చుట్టుకుంటూ రావాలి గాజుకు. ఎక్కడైనా మీకు కొంచెం పల్చగా వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ తీసేయండి. తీసేసి మళ్ళీ చుట్టండి. టైటుగా లాగుతూ చుట్టాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనము ఒక ఫింగర్ అనేది ఇలా పట్టుకోవాలండి చుట్టేటప్పుడు. చూడండి ఇలా ఒక ఫింగర్తో పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నామంటే లూజ్ అనేది రాదు. ఇలా పట్టుకుంటూ చుట్టుకోవాలన్నమాట. మొత్తం ఇలానే చుట్టేయండి. ఇలా చుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి మిగిలింది కదా, ఇంకా అక్కడ గమ్ము అప్లై చేసేసి ఒక గాజుకేనండి, ఒక గాజు మీదికి గమ్ము అప్లై చేసేసి ఇక్కడ జాయిన్ చేసేయండి. జాయిన్ చేసేసి ఈ పోగులు కూడా మనము ఒక గాజుకు ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. రెండు గాజుల మీదకి వస్తే మళ్ళీ మనము జాయిన్ చేయాలి కాబట్టి మనకు అందం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకొక గాజు మీద ఖాళీగా ఉంది కదా, అక్కడ ఈ రెండో జాయింట్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఇది ఎవ్వరు చెప్పరండి, ఊరికే మీకు జస్ట్ ఒక రౌండ్దే చూపిస్తారు, ఇంకొక రౌండ్ది చూపించరనమాట. ఒక రౌండ్ది మనకు సరిపోదండి గాజు చుట్ట. ఈ విధంగా అది కూడా కొంచెం డ్రై అయిన తర్వాత చుట్టుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ మందం రాకోకుండా కొంచెం గట్టిగా ఇగ్గండి. ఇగ్గితే మనకు అక్కడ మనం రెండోసారి చుడుతున్నాం కాబట్టి కొంచెం మందంగా వచ్చినట్టు ఉంటుంది. అలా రాకోకుండా గట్టిగా లాగండి. లాగితే అక్కడ మందం అనేది రాదండి. ఈ విధంగా చుట్టుకోండి, ఇంకంతే. ఇలా రెండోసారి పెట్టేది ఎవరు చూపించలేదండి ఇంతవరకు, అసలు సరిపోదు ఒక చుట్టుదే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఇలా చుట్టుకుంటూ రావాలి అంతే. ఇక్కడికి మనము స్టాప్ చేసేసి మళ్ళీ అంతేనండి, బ్యాక్ సైడ్ గమ్ము అప్లై చేసేసి మనము ఇంకా కట్ చేసుకొని ఆరబెట్టుకుంటే గాజు అలా మనం డిజైన్ అనేది జా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇక్కడ గమ్ అయితే అప్లై చేసేయండి బ్యాక్ సైడ్.
ఇలా గమ్ అప్లై చేసేసి ఇంకా మనము ఎగస్టున్న థ్రెడ్ను కటింగ్ చేసేసి ఈ విధంగా జాయిన్ చేసేసేయండి. ఇది కొంచెంసేపు ఆరనియాలండి, కొంచెంసేపు అలా వదిలేయండి, ఆరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా మనము ఇక్కడ నేనైతే సింపుల్ డిజైన్ చూపి చూపిస్తున్నాను కదా, అందుకోసం ఇక్కడ నేనైతే చూడండి చందమామ షేప్లో ఉన్న కుందన్ అయితే తీసుకున్నానండి. అలాగే రౌండ్ షేప్లో ఉన్న కుందన్ అయితే తీసుకున్నాను. చూడండి చందమామ షేప్లో ఉన్న కుందన్ తీసుకున్నానండి. ఈ కుందన్స్ అయితే తీసుకున్నాను. అలాగే రౌండ్ షేప్లో ఉన్న చిన్న కుందన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనము గాజుకు ఏ విధంగా డిజైన్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మనకు డబుల్ జాయింట్ వచ్చింది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే మనకు అక్కడ కొద్దిగా మందం వచ్చినట్టు ఉంటుందండి. ఇది అందరికీ వస్తుందండి, కానీ అందరు చూపించరు, ఎందుకంటే కవర్ చేసేస్తారనమాట, అది చెప్పరనమాట సిగరెట్ అని. ఇక్కడ జాయింట్ వచ్చిన దగ్గర మనం డిజైన్ అనేది స్టార్ట్ చే చేస్తున్నా చూడండి. ఇక్కడ గమ్ అనేది గాలి నిండిపోయినప్పుడు ఇలా డబ్బీకి మొత్తం వచ్చేస్తుందండి. మనం చూసుకొని జాగ్రత్తగా గమ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫస్ట్ నేను రౌండ్ షేప్లో ఉన్న కుందన్ అయితే పెట్టాను చూడండి. రౌండ్ షేప్లో ఉన్న కుందన్ పెట్టి ఆ తర్వాత అటు సైడు ఇటు సైడు చందమామ కుందన్ అయితే పెట్టాను అండి. చూడండి ఈ విధంగా. ఇలాగే దీనికి ఎదురుగా ఇంకొక వైపు ఇలా చూసుకోవాలండి. మధ్యలో రౌండ్ కుందన్ అయితే పెట్టుకోవాలి, చిన్న కుందన్ రౌండ్ షేప్లో ఉన్న కుందన్ అయితే పెట్టుకోవాలి ఇలా అన్నమాట. రౌండ్ కుందన్ పెట్టిన తర్వాత ఇప్పుడు చందమామ షేప్లో ఉన్న కుందన్ అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఇలా ఇలా రివర్స్లో పెట్టేయండి, మనకు చందమామ షేప్ అనేది వచ్చేస్తుంది. మధ్యలో రౌండ్ షేప్ అనేది ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళా సెంటర్లో చూసుకోవాలండి, మనకు నాలుగు వైపులా రావాలి, కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇంకా అంతేనండి, మధ్యలో రౌండ్ షేపు, అటు సైడు ఇటు సైడు చందమామ కుందన్ ఇలా అన్నమాట.
ఇలా ఒక్కొక్కసారి మనకు గమ్ము చేతికి గమ్ము ఉన్నా మనకు ఇలా మన కుందన్ అనేది మన చేతికే వచ్చేస్తుందండి. జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇలా స్ట్రైట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని పెట్టాలన్నమాట. ఇలా అటు సైడు ఇటు సైడు చందమామ కుందన్ పెట్టేయండి. ఇది వచ్చేసి నేను కదా, అది వచ్చేసి పేనాలో రీఫిల్ వస్తుంది కదండి, ఆ రీఫిల్ అనమాట. రీఫిల్ తీసుకొని దానికి ఉన్న ముక్క వస్తుంది కదా, ఆ ముక్క తీసేసినామంటే మనకు పెన్ అనేది మనం ఈ కుందన్స్ జాయిన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది కొని అందరు కొనుక్కుంటారు కానీ నేను ఇలా అయితే తీసుకున్నానండి. చాలా ఇంకా దాని మాదిరే ఉంటుందన్నమాట, స్టోన్స్ అన్నమాట. ఇప్పుడు మధ్యలో గ్యాప్ ఉన్న దగ్గర సెంటర్లో రౌండ్ షేప్ అయితే పెట్టేస్తున్నానండి. ఆ గ్యాప్ గుని మనకు ఎక్కువ లేకోకుండా చాలా బాగుంటుంది చూడండి. ఇలా సెంటర్లో రౌండ్ కుందన్ అనేది పెట్టేశాను. మీలో ఎవరన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా లేదంటే మీకు మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా నేను ఇక్కడ కన్ నెంబర్ ఇస్తానండి లాస్ట్న, ఆ నెంబర్కు మెసేజ్ అయితే చేయండి. మీకు నచ్చిన కలర్ నచ్చిన మోడల్ మేకింగ్ అయితే చేసి ఇస్తానండి, ఆర్డర్ చేసుకోండి.
ఫైనల్గా బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి. చూడండి ఎంత నీట్గా ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయండి. మీలో ఎవరికన్నా ఆర్డర్ కావాలనుకుంటే తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి, మేకింగ్ చేయించుకోండి, ఓకేనా? చాలా బాగుంటాయండి మ్యాచింగ్ కలర్ బ్యాంగిల్స్. చూస్తున్నారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, అస్సలు ఎంత బాగున్నాయో. నాకు అస్సలు దీనిలో చూస్తుంటేనే ఇంకా అదే పనిగా ఇంకా నేను చూస్తూ ఉండిపోయానండి. అంత బాగున్నాయి, సింపుల్గా గ్రాండ్గా ఉంటాయండి, చాలా బాగున్నాయి కదా. కావాలనుకుంటే మేకింగ్ చేయించుకోండి.